ఇప్పుడు మనం kaza గ్రామంలో స్కూల్కి వెళ్ళే విద్యార్థులు ఏరువాక పౌర్ణమి సందర్భంగా వాళ్ళకి కోలాటం నేర్పుతున్నారు. ఆ కోలాటం నేర్చుకునే విద్యార్థులు వారి యొక్క మనోభావాలు, కోలాటం నేర్చుకుంటే ఎలా ఉంటుంది, అసలు ఏం చేస్తున్నారు ఏంటి అనేది ఒక విద్యార్థిని ఇప్పుడు మీకు పరిచయం చేయబోతున్నాను. మీ పేరేంటండి?
Lakshmi Ganesh, Kaza,
ఏ ఊరండి మీది? ఏ స్కూల్లో చదువుకుంటున్నావు?
Sri Chaitanya techno curriculum, techno curriculum,
Sri Chaitanya ఎక్కడండి?
Mangalagiri post office road, new bus stand back side.
మీ తల్లిదండ్రులు?
Appigatla Srinivasarao, Appigatla Padmavathi.
మరి కోలాటానికి ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు మీరు?
40 days,
40 days నుంచా? రోజు ఎన్ని గంటలు ప్రాక్టీస్ చేస్తున్నారు?
10 to 4,
10 to 4, almost 6 hours.
yes,
మరి స్కూల్లో ఎన్ని గంటలకు వెళ్తారు రోజు?
7:30.
7:30కి. మరి ఒక కోలాటకానికి ఎన్ని గంటలు టైం కేటాయిస్తున్నారు మీరు? ఈ కోలాటంలో ఏం నేర్చుకుంటున్నారు?
Steps and songs.
steps నేర్చుకుంటున్నారు. ఏ సందర్భంగా నేర్పుతున్నారు కోలాటం?
Eruvaka Pournami,
Eruvaka పౌర్ణమి అంటే ఎప్పుడండి అది?
June 22.
June 22. ఏంటి ఆ పండగ యొక్క వైశిష్టం ఏంటి, విశేషాలు ఏంటి ఆ పండగ?
ఇది ఒక రైతుల పండగ. ఎద్దులకి పూజ చేస్తారు.
ఇంకా అంటే ఆ రోజు ఏముంటుంది, తిథి ఏంటి?
పౌర్ణమి.
పౌర్ణమి. పౌర్ణమి కదా. అంటే అది రైతుల పండగ. అంటే ఏం చేస్తారు రైతులు?
నాగలు తోలి పొలంలో నాగలు తోలుతారు, దున్నుతారు.
అంటే దున్నుతారు. అంటే వినాయక చవితి రోజు పండగ చేస్తారా?
వినాయకుడి సందర్భంగా
వినాయకుడికి పూజ చేసి
పొలంలో దున్నుతారు.
ఎలా దున్నుతారు? మీ కోలాటంలో అరకులతో దున్నే కార్యక్రమం ఏమైనా ఉందా?
అరకలు
ఆ విజువల్స్ ఒకసారి చూపిస్తారు మాకు.
కల్లా కపటము కానని వారా, లోకంలో కథ తెలియని వారా, ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రో రన్నో చిన్నన్న. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును. నవధాన్యాలను గంపకెత్తుకొని, సద్ది అన్నము మూటగట్టుకొని, ఇల్లు కర్రము చేత పట్టుకొని, ఇల్లా ఇల్లు వెంట పెట్టుకొని, నీ కష్టమంతా తీరును రన్నో చిన్నన్న. పడమట దిక్కున వరద కురిసే, ఉరుముల మెరుపుల వానలు కురిసే, వాగులు వంకలు ఉరవలు వేసే, ఎండిన బీళ్ళు ఇగుళ్ళు వేసే, ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్నో చిన్నన్న. తోటేరును సరిచూసి తన్నుకో, ఎడపట దాపట ఎడ్ల దోలుకో, ఎడపట దాపట ఎడ్ల దోలుకో, రాళ్ళు తప్పక కండ్ర వేసుకో, విత్తనము సిరి సిరి చల్లుకో. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్నో చిన్నన్న. పల్లెటూరులో చదివిన వారు పాలిటిక్స్తో బ్రతికేవాళ్ళు, పల్లెటూరులో చదివేవారు ప్రజాసేవయని అరచేవాళ్ళు, ప్రజాసేవయని అరచేవాళ్ళు, ఒళ్ళు వంచి చాకిరికి మల్లరు. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్నో చిన్నన్న. పదవులు శిరమని భ్రమిసే వాళ్ళే, పదవులు శిరమని భ్రమిసే వాళ్ళే, ఓట్లు గుండీలు మరచే వాళ్ళే, పదవులు శిరమని భ్రమిసే వాళ్ళే, ఓట్లు గుండీలు మరచే వాళ్ళే. నీవే దిక్కని వత్తరు పడవోయ్, నీవే దిక్కని వత్తరు పడవోయ్. రోజులు మారాయి, రోజులు మారాయి, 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 రోజులు మారాయి. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్నో చిన్నన్న.
కోలాటం ప్రాక్టీస్ చేస్తున్నారు కదా మీరు, ఏం గమనించారు మీరు?
Yes.
అంటే మీకు ఎలా ఉంది? చేస్తున్నారు, ప్రాక్టీస్ చేస్తున్నారు, వస్తున్నారు రోజు.
I'm so happy when I'm practicing at the Kolatam. I'm so happy when I practice in the Kolatam because of the Garidi members.
Why? What is the benefits of the Kolatam?
We don't have enough work in the summer because we coming to there and practicing the Kolatam
What is the benefits of the Kolatam practice daily routine work? I say
for an enjoy and enjoyment.
some of the physical and mental body, mind and coordination in this Kolatam practice, the group gathering, the communication skills and moral ethics values are gradually developed in everyday practicing to reduce the stress and anxiety disorders in some people's brain and body and mind and coordination is well.
Yes,
The blood circulation of the heart and brain is very well. Daily practice in the Kolata, any physical doing work, physical work, you reduce your mental status of levels.
yes, there is an yes, there is a physical structure in the Kolatam. When we doing the Kolatam, we jump and we also practice in the exercise also. It is an exercise also.
This is not a general exercise. It is a body and mind coordination, the rhythmic of the brain, the movement of the leg and body and facial expressions reduce the stress levels of the human brain.
It leaves also stress and a magic memories, and we also refresh our minds so we can practice in the Kolatam. Is a
Body and mind coordination is very well doing this particular Kolatam.
the blood circulation is also an
Slowly down, step one by one increasing and step down slowly.
it also an increase and it's also
Thank you very much your valuable suggestions and valuable information about the Kolatam, and so many neighbors are there.
yes.
Okay, your good name? మీరు కూడా కోలాటం ప్రాక్టీస్ చేస్తున్నారా? ఎలా ఉంది మీకు? నార్మల్గా ఉంది. మీ పేరు?
Keerthi Shweta.
ఎన్నాళ్ళ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నావు?
40 days.
ఏంది కోలాటం ప్రాక్టీస్ చేయటం వల్ల ఏంటి ఉపయోగాలు?
సమ్మర్ హాలిడేస్లో ఎక్సర్సైజ్ బాగుంటుందని కండక్ట్ చేస్తున్నాను.
Okay, thank you very much.
Thank
Your name is?
Rashmi.
Your father name? ఎన్ని రోజుల నుంచి ప్రాక్టీస్కి వస్తున్నావు?
40 days.
ఏంటి కోలాటం ప్రాక్టీస్ చేయటం వల్ల ఏం నేర్చుకున్నావు?
Exercise.
కోలాటం ప్రాక్టీస్ చేయటం వల్ల ఏంటి ఉపయోగాలు ఏం తెలుసుకున్నావు?
Study. Exercise.
పెద్దగా చెప్పాలి, వినపడతలే ఇక్కడ.
అక్కడ ఇద్దరే.
స్టెప్ నేర్చు.
అంటే ఇప్పుడు మరి స్కూల్కి వెళ్ళకుండా, కాలేజీకి వెళ్ళకుండా, టీవీ చూడకుండా హాలిడేస్ని ఎలా ఉపయోగించుకుంటున్నావు? కోలాటం ప్రాక్టీస్ ఎన్ని గంటలు రోజు?
10 to morning 10 to evening 10.
బాగా ప్రాక్టీస్ చేస్తున్నావా? ఏంటి ప్రాక్టీస్ చేయకముందుకి ఇప్పుడు తేడా ఏం గమనించావు నువ్వు? ప్రాక్టీస్ చేయకముందు ఎలా ఉన్నావు నువ్వు, ప్రాక్టీస్ చేసినాక ఏంటి ఎలా ఉంది? బాడీలో ఏమైనా చేంజెస్ ఉన్నాయా? హెల్త్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా క్లియర్ అయినాయా? ఏమైనా బాడీ ఫ్లెక్సిబిలిటీ ఉందా ఫ్రీగా మూమెంట్ అవటానికి? చెప్పాలి కదా, నోరు ఇప్పి చెప్తేనే కదా నువ్వు. అబ్బాయి ఎలా చెప్పాడు? గబగబా చెప్పాలి. నీకు వచ్చింది మాకు వెల్గా ఉంది, ఫ్రీగా ఉంది, పిల్లలతో అందరితో సరదాగా గడుపుతున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం అని చెప్పుకోవాలి కదా.
నోటితో చెప్పు, మాట్లాడు.
ఓకేనా? సరే. ఇప్పుడు ఈ కోలాటానికి సంబంధించి ఈ కోలాటాన్ని పిల్లలందరికీ నేర్పాలి. మన దేవస్థానంలో ఏరువాక పౌర్ణమి సందర్భంగా జరిగే కార్యక్రమంలో ఈ పిల్లలందరినీ కూడా భాగస్వాములు చేయాలని చుక్కా నాగకుమారి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడానికి శాయశక్తుల ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ఒక మెంటర్గా ఈ పిల్లలందరినీ గ్యాదర్ చేసి వాళ్ళందరికీ రోజు ప్రాక్టీస్ చేసి వాళ్ళందరికీ ఒక చోటకి చేకూర్చి ఒక గురువు గారిని కూడా తీసుకొచ్చి అన్నీ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఆ నాగకుమారి గారి గురించి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం ఈ కోలాటం గురించి. చెప్పండి.
ఇప్పుడు మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఏరువాక అనేది పండుగ వాతావరణం ఏర్పడి ఎప్పటి నుంచో మనకి ఇంట్రెస్ట్ ఉంది.
సైలెంట్,
పిల్లలందరూ
సైలెంట్.
kaza గ్రామ పిల్లలందరూ కూడా యాక్టివ్గా ఆయురారోగ్యాలతో ఉండాలని సంకల్పం చేస్తున్నాం.
వీళ్ళందరూ పిల్లల్ని గ్యాదర్ చేయడానికి మీరు ఎటువంటి శ్రమ పడ్డారు?
వాళ్ళందరూ ఆనందం నా ఆనందం.
అవును, మరి తల్లిదండ్రులు వీళ్ళందరినీ ఎండాకాలంలో 40 డిగ్రీల టెంపరేచర్ ఉందండి ఇక్కడ, మీరు పిల్లల్ని తీసుకెళ్ళి కోలాటం ఏడా, వాళ్ళు నిద్రపోతారులేండి అని ఏం చెప్పలేదా?
చెప్పారు, పంపించండి, పిల్లలకి యాక్టివ్గా ఉంటారు, సెలవుల్లో ఎక్కడికి ఎండల్లో తిరగకుండా ఉంటారు, దీనివల్ల ఆరోగ్యం చేకూరుతుందని చెప్పి వాళ్ళని గ్యాదర్ చేసి పంపించడం జరిగింది.
అంటే వస్తు ప్రయత్నాలు చేశారు. తల్లిదండ్రులను ఒప్పించడం ఒక ఎత్తు అయితే, మళ్ళీ తర్వాత పిల్లల్ని అందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి ఆర్గనైజ్ చేసి వాళ్ళందరినీ ఇక్కడ ఒక రకమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించాలంటే ఇది కత్తి మీద సాము లాంటి పని. ఈ రోజుల్లో పిల్లలందరూ మొబైల్ టెక్నాలజీకి, ప్లస్ టీవీలకి అడిక్ట్ అయిపోయి ఉన్నారు. అలాంటి పిల్లల్ని మీరు స్కూల్లో 4 గంటలు 5 గంటలు ప్రాక్టీస్ చేసి ఉంటారో లేదో కానీ ఇక్కడ మాత్రం రోజు 4-5 గంటలు ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నారు పిల్లలకు.
చేస్తున్నారు.
మరి 40 డిగ్రీల టెంపరేచర్లో సామాన్యమైన ప్రజానికం పెద్దవాళ్ళు కూడా బయటికి రావాలన్నటువంటి వడగాలుల్లో కూడా కార్యక్రమం ఏ రోజు ఎటువంటి ఆటంకం లేకుండా నిర్వహిస్తున్నారంట. మరిన్ని విషయాలు ఇక్కడ వేరే తల్లిదండ్రులు కూడా ఇంకా కొంతమందిని కనుక్కొని ఉందాం. మీ పేరండి?
నాంచారమ్మ.
మీరు కోలాటం చేస్తున్నారా? మీ వయసు ఎంతండి?
60 ఉంటాయి.
మరి 60 ఏళ్ళ వయసులో చాలామంది మనుషులు ఇక ఏం రిటైర్మెంట్ అయిపోయాను ఇంట్లో కూర్చుంటారు, కానీ మీరు ఉత్సాహంగా కోలాటానికి రోజు వస్తున్నారు అంటున్నారు.
చెయ్యాలని మాకు ఇంట్రెస్ట్ ఉంది దాని మీద బాగా. పిల్లలందరినీ వాళ్ళ అమ్మ నాన్న అడిగి తీసుకొచ్చి ఇక్కడ చేపిస్తున్నాం. మా హెడ్ గురువుగారు, గురువుగారిని సంప్రదించుకుని మేము నడుపుతాం. అది
పిల్లలందరినీ ఇంతమందిని మీరు చాలామంది ఉన్నారు ఇక్కడ పిల్లలు. ఈ పిల్లలందరినీ గ్యాదర్ చేయటం అనేది సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్లో చదువుకున్న పిల్లలందరినీ కూడా ఒక వేదిక తీసుకొచ్చేసి పిల్లలందరూ నెక్స్ట్ జనరేషన్లో మన ఊర్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా హెల్తీగా వెల్తీగా ఉండాలని ఒక దృఢమైన సంకల్పంతో వీళ్ళందరినీ గ్యాదర్ చేస్తూ ప్రాచీనటువంటి కళలు మన కోలాటం కానీ, గరిడీ భజనలు కానీ, ఇలా ఉన్నటువంటి కోలాటాలు ఇలాంటి అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ నిర్వహించే కార్యక్రమంలో ఎండాకాలం 40 రోజులు వాళ్ళు చదువుకోకపోయినా నష్టమేం లేదు. కొన్ని రకాలైనటువంటి కళలు నేర్చుకుంటే వాళ్ళకి ఏదైనా బాధం కానీ దుఃఖం కానీ వచ్చినప్పుడు ఒక అరగంట సేపు ప్రాక్టీస్ చేస్తే మనలో ఉన్నటువంటి ఆ అవలక్షణాలన్నీ బాధ దుఃఖం అని పోతాయని చెప్పేసి వీళ్ళు తెలుసుకొని వీళ్ళకి తెలియజేయడం కోసం వేరే ఊరు నుంచి ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి గురువుగారు కూడా వస్తున్నారు. ఆ గురువు గారిని కూడా మీకు పరిచయం చేయబోతున్నాను. మీ పేరండి?
నా పేరు వెంకటేశ్వరరావు వంక,
ఏ ఊరు నుంచి వస్తున్నారండి మీరు?
మంచికల్పూడి.
మచికలపూడి నుంచి. ఎన్ని కిలోమీటర్లు జర్నీ చేస్తారండి రోజు ఈ పిల్లల కోసం?
9 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు
రోజు మరి 4 గంటల పాటు, 5 గంటల పాటు రోజు సుమారుగా మీరు ట్రైనింగ్ చేస్తూ ఉన్నారు.
4 గంటలు ప్రాక్టీస్ చేస్తారు.
మరి ఎలా ఉంది పిల్లల్లో స్పందన, ఎలా ఉంది ఇక్కడ తల్లిదండ్రుల స్పందన ఎలా ఉంది?
అంటే వాళ్ళు మనం నేర్పినందుకు వాళ్ళు ఉత్సాహంగా నేర్చుకుంటున్నారు. మనం చెప్పింది చెప్పినట్టు వింటారు, బాగా చేస్తారు. ఇంకా ప్రాక్టీస్ అవ్వాలి, ఇంకా అవ్వాలి.
ఇంకా ప్రాక్టీస్ అవ్వాలి. మాకు తెలిసినటువంటి నాలెడ్జి కొంతే, కానీ ఈ కోలాటంలో సుమారు మీరు ఎంతోమందికి తర్ఫీదు ఇచ్చి ఉంటారు. వివిధ ఊర్లలో వివిధ ఏజ్ ఫ్యాక్టర్లో 20 ఏళ్ళ వాళ్ళకి, 30 ఏళ్ళ వాళ్ళకి, 60 ఏళ్ళ వాళ్ళకి, ఇలా అన్ని గ్రూపుల వాళ్ళకి మీరు ట్రైనింగ్ ఇచ్చి ఉన్నారు కదా. ఈ కోలాటం నేర్చుకోవటం వల్ల, ఈ కోలాటం ప్రాక్టీస్ చేసి నేర్చుకోవటం వల్ల కొంతమంది ఏంటంటే ఈ 40 రోజులు నేర్చుకుని తర్వాత వదిలేస్తారు. అలా వదిలేయకుండా అప్పుడప్పుడు కార్యక్రమాలు ఏదైనా నిర్వహిస్తూ అప్పుడప్పుడు గ్రూప్గా 10 రోజుల తర్వాత నెలకు ఒకసారి కలిసి ప్రాక్టీస్ చేస్తే ఎలా ఉంటుంది, ప్రాక్టీస్ చేయకుండా కొద్ది రోజులు నేర్చుకొని వదిలేస్తే ఎలా ఉంటుంది?
అంటే ఇప్పుడు వీళ్ళు నేర్చుకుంటున్నారు కదా, తర్వాత మనకి ఏదైనా ప్రోగ్రాం వచ్చినప్పుడు చేస్తూ ఉంటుంటే మళ్ళీ ఈసారి వచ్చే ఏరు వాకి బాగా ప్రాక్టీస్ అవుతారు, ఇంకా బాగా వేయగలరు. వీళ్ళు ఇంతటితో వదిలిపెట్టకుండా
ఈ కోలాటం నేర్చుకోవటం వల్ల అసలు ఉపయోగాలు ఏమున్నాయి? అసలు కొంతమంది ఏమో ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారు పిల్లలు అని అంటున్నారు తల్లిదండ్రులు, ఇన్ని గంటలు మీరు ప్రాక్టీస్ చేపిస్తున్నారు, దీనివల్ల ఉపయోగం ఏముంది, మా పిల్లలకు మార్కులు కావాలి, ర్యాంకులు కావాలి అంటున్నారు.
ఉపయోగం
కానీ కావాలంటే మేము ఈత నేర్పించడానికి పంపిస్తాం, లేకపోతే స్కేటింగ్ పంపిస్తాం, లేకపోతే క్రికెట్ ఆడటానికి పంపిస్తాం, ఈ కోలాటంగా అన్ని గంటలు వెళ్ళి ప్రాక్టీస్ చేయాలా అని చెప్పి చాలామంది అపోహలో ఉన్నారు. ఆ యొక్క మాకున్న అపోహలను మీరు మీ ద్వారా తెలియజేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
అంటే చదువు ముఖ్యమే, మార్కులు ముఖ్యమేనండి. దాంతోపాటు ఆటలు, ఈ క్రీడలు, దాంతోపాటు ఇది కూడా జానపద కళ, ఇది ప్రాచీన ఎప్పటి నుంచో ప్రాచీన కళ. దీన్ని ప్రోత్సహించినందువల్ల మనకి ఇంకా ఉత్సాహం పెరుగుతుంది, బాడీ ఫిట్గా ఉంటుంది, అనేకమైన అనారోగ్యాలు దూరం అవుతాయి. అంతేగాని దీనివల్ల ప్రయోజనాలే కానీ దీనివల్ల ఉపయోగాలు అంటూ లేకుండా ఉండవు. దీనివల్ల ఇప్పుడు ఆటలు ఆడుతుంటే మనం మనసు ఉత్సాహం ఉంటుంది కదా, దాని మూలాన వాళ్ళు చదువు మీద ఇంట్రెస్ట్ పెడతారు. ఇంకా దానివల్ల దీన్ని ప్రాచీన కళ దీన్ని కూడా ఆదరణగా ఉండమని చెప్తున్నాను.
అయితే మీరు 40 రోజుల పాటు నిర్విఘ్నంగా వీళ్ళకి తర్ఫీదిస్తున్నారు. మరి పిల్లలకు కూడా మీరు ఏమైనా మంచి సలహాలు ఏమైనా ఉంటే, సూచనలు ఉంటే తెలియజేస్తే అందరూ కూడా మన విద్యార్థులే కాదు, ఈ యొక్క కార్యక్రమం కోలాటం అనేది ఎక్కడ జరిగినా దాన్ని ఎలాగా గ్యాదర్ అవ్వాలి, మనం ఎలాగ ప్రాక్టీస్ చేయాలి అనేది కూడా ఒక సూచనలు ఇస్తే బాగుంటుందేమో అనుకోండి.
కానీ దాని మీద శ్రద్ధ ఉండాలండి ముందు, దాని మీద ఉత్సాహం ఉండాలి, ఆయన కోలాటం నేర్చుకోవాలని శ్రద్ధ ఉండాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడే మనం కోలాటానికి వచ్చామమ్మా ఇక్కడ మనసు పెట్టి ఎక్కడో ఆలోచిస్తుంటే అది రాదు.
హ్మ్.
ఇక్కడ దాని మీద ఇంట్రెస్ట్ ఉండి వచ్చి నేర్చుకుంటే తప్పకుండా వచ్చింది.
హ్మ్. ఇంకా పిల్లలకి మీరు ఏందంటే మీరు ప్రాక్టీస్ అనేది అప్పుడప్పుడు వారానికో, 10 రోజులకోసారి గ్యాదర్ అయ్యి ఒక గంటో, అరగంటో వీకెండ్స్‌లో ప్రాక్టీస్ చేస్తా ఉంటే నేర్చుకున్న విద్య అలాగే ఉండిపోకుండా, మరుగున పడిపోకుండా ప్రాక్టీస్ ఉండాలి.
ఉంటుందండి. మనకి వినాయక చవితికి కానీ, దసరాకి కానీ, ఇంకా మనకి ఎండాకాలం వచ్చే పోలేరమ్మ జాతరలు, ఈ అంకమ్మ జాతరలు ఇవన్నీ ఉంటాయి కదా, వాటిలో ప్రోగ్రాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు తప్పకుండా వస్తూ ఉంటారు, వస్తుంటే ఇంకా ప్రాక్టీస్ అవుతారు.
హ్మ్. ఓకే. చాలా మంచి విషయాలు తెలియజేశారండి. పిల్లలకి ఒక తరాన్ని, జనరేషన్ని కొన్ని రకాలైన విద్యలు కొంతమంది గురువులు ఉండి వారి ద్వారా వారసత్వంగా ఆ విద్యలు వేరేటువంటి జనరేషన్‌కి వెళితేనే ఆ విద్యలు అలాగ నిలబడతాయి. కానీ కొంతమంది ఏందంటే ఏరోబిక్స్ అని, ఆ డ్యాన్సులని, ఈ డ్యాన్సులని ప్రాక్టీస్ చేస్తున్నారు. కానీ ఇవి ఈ కోలాటం అనేది ప్రాచీన సాంప్రదాయమైనటువంటి జానపద నృత్యం. ఇది నిదానంగా మనిషిలో ఒక రకమైన ఉత్తేజాన్ని తీసుకెళ్తుందని చెప్పేసి గురువుగారు చెప్తున్నారు. ఇంకా ఈ గ్రామంలోనే కొంతమంది ఇంక ఉన్నారు ఔత్సాహికులు, వాళ్ళని కూడా అడిగి అసలు ఏంటి అనేది కూడా తెలుసుకుందాం.
కాదు, బాబాయ్ బాబాయ్ బాబాయ్.
ఏంది?
మీ పేరు చెప్పండి.
నా పేరు నాగేశ్వరరావు అండి.
కోలాటం మరి మీరు కూడా ప్రాక్టీస్ చేస్తున్నారా?
చేస్తున్నాం.
హ్మ్.
నేను మేము 40 రోజుల నుంచి ఉంటున్నాం మేము.
ఎలా ఉన్నారు? మీరు కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు రోజు?
బాగానే.
బాగుంది.
కుమారి, చిన్నమ్మాయి, ఈ అమ్మాయి, ఆ అమ్మాయి, నలుగురు నిలబడి.
హ్మ్. సరే సరే. మీ పేరండి?
రత్నకుమార్ అండి, చెన్నం రత్నకుమార్.
ఎన్ని రోజుల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు?
40 రోజులు మటు చేస్తున్నామండి.
40 రోజుల నుంచి. మరి ఈ చిన్నపిల్లలతో పాటు మీరు వేయటానికి, ప్రాక్టీస్ చేయటానికి వచ్చేటప్పుడు ఏమన్నా ఇబ్బంది పడ్డారా?
ఇబ్బంది లేదండి, బాగానే పడుందా.
వీళ్ళందరి పిల్లలతో పాటు వెళ్ళి మనం కుర్ర పిల్లలతో మనం వెళ్ళి ప్రాక్టీస్ చేస్తామా లేదా అని ఏమన్నా అనుకున్నారా?
మరి భయంగానే ఉంటుంది కదా, చేద్దామని అనుకుంటున్నాం, వస్తున్నాం. భగవంతుడు శక్తి ఇస్తున్నాడు, ఆ శక్తి వల్ల మేము కూడా చేయగలుగుతున్నాం.
ఈ ప్రాక్టీస్ చేసిన దగ్గర నుంచి మీలో ఏమైనా మార్పులు గమనించారా?
ఏమీ లేదండి, అన్నీ బాగానే ఉన్నాయి, హుషారుగానే ఉందా, హుషారుగా ఉందా.
అన్నీ బాగానే ఉన్నాయా? హుషారుగానే ఉన్నారా?
ఆ వినాయకుడి దయ వల్ల ఇప్పుడు 4 ఏళ్ళు మరి చేస్తున్నాం, ఇప్పుడు 5వ సంవత్సరం, ఈ ఏడు కూడా చేస్తే 5 ఏళ్ళు అవుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
పర్వాలేదండి ఇప్పుడు వరకు వినాయకుడి దయ వల్ల
పిల్లలకు కూడా మీరు ప్రాక్టీస్ చేపిస్తున్నారు అయితే.
చేపుతామండి. మా అక్కాయి కుమారక్కాయి ఆ ప్రోత్సాహం వల్ల మేము రాగలుగుతున్నాము.
హ్మ్. హ్మ్.
మాకు కూడా భగవంతుడు శక్తి ఇచ్చాడు, ఇక ఆమె పిల్లల్ని బాగు చేసింది.
ఓకే. ఓకే. నెక్స్ట్ మీ పేరండి?
మాధవి అండి, చెన్నం మాధవి.
ఇంటి పేరు చెప్పండి.
ఈ సంవత్సరం ప్రాక్టీస్ అండి, అంతకుముందు ఉందా?
ఈ సంవత్సరమేనండి.
ఈ సంవత్సరమేనా? ఎన్ని రోజులు? 40 రోజుల నుంచి వస్తున్నారు మీరు కూడా.
40 రోజులు.
మీరు ఈ కోలాటం రావడం వల్ల ఏమన్నా బెనిఫిట్స్ ఏమైనా పొందారా?
బానే ఉంది నాకు వస్తాం. అంతకుముందు కొంచెం నొప్పులుగా ఉండేవి. కొంచెం ఇప్పుడు ఈ కోలాటానికి వస్తానా ఎనర్జీగా ఉంది.
మరి
బావుంది.
అవును, మరి ఇప్పుడు ప్రాక్టీస్ చేసింది మళ్ళీ వినాయక చవితి మనం ఏరువాక పౌర్ణమి అయిపోగానే మళ్ళీ వదిలేసేస్తారా?
ఆ! ఆ! వదలం.
వదలమండి, చేస్తానే ఉంటాం.
చేస్తామండి.
అప్పుడప్పుడు వీకెండ్ వారానికి ఒకసారి, 10 రోజులకి ఒకసారి అందరు గ్యాదర్ అయ్యి మళ్ళీ ప్రాక్టీస్ చేస్తారు.
ఆ! ఆ! చేస్తామండి.
ఆ వెంకటేశ్వర గారి దయ వల్ల మేము కూడా.
ఆ!
మీరు ప్రాక్టీస్ చేస్తారు. అయితే మీరు ప్రాక్టీస్ చేస్తే మీ పిల్లలు తెలియకుండా ఆటోమేటిక్ ప్రాక్టీస్ చేస్తారండి.
ఆ! చేస్తాం. ఆ!
సరే అండి, అయితే ఓకే, thank you. మీ పేరండి?
ఉషారాణి అండి, అప్పికట్ల.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నారండి?
నేను 40 రోజుల నుంచి, 40 అంటే మధ్యలో గ్యాప్ వచ్చింది.
40 రోజుల నుంచి. ఓకే.
అక్కడి నుంచి వస్తాను 20 రోజుల నుంచి.
ఈ సంవత్సరమేనా, అంతకుముందు కూడా ప్రాక్టీస్?
లేదండి, 4 ఏళ్ళ నుంచి చిన్న పుట్టినప్పటి నుంచి వస్తున్నానండి.
4 సంవత్సరాల నుంచి. అయితే ప్రాక్టీస్
కాకపోతే బయట ఎక్కడికి వెళ్ళను, మామూలుగా ఊళ్ళో మట్టుకు ప్రోగ్రాలు పోయి
సరే, మీరు ఈ ప్రాక్టీస్ నేర్చుకున్న ప్రాక్టీస్ అప్పుడప్పుడు 10 రోజులకో 15 రోజులకో ఒకసారి గ్రూప్ గ్యాదర్ అయ్యి మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే పిల్లలు కూడా ఆటోమేటిక్గా ట్యూన్లో అయ్యి ఉంటారు. సరే, మీ పేరమ్మ?
Thota Lakshmi అండి. నేను 4 సంవత్సరాల నుంచి వస్తున్నాను.
4 సంవత్సరాల నుంచి.
ప్రోగ్రాం బాగుందండి.
ప్రోగ్రామ్ బాగుందా? మీరు మరి ఇన్ని గంటలు స్పేర్ చేస్తున్నారు కదా, ఎండాకాలం పచ్చళ్ళు పెట్టుకునే టైము, వడియాలు పెట్టుకునే టైం అంతా.
అన్నీ దానికే చేసుకుంటున్నాం, దీనికే చేసుకుంటున్నామండి.
ఆహా, చాలామంది పచ్చళ్ళు పెట్టుకోవాలి, మామిడికాయ పచ్చడి
అన్నిటికి చేస్తున్నామండి.
కాదండి, పిల్లలతో కలిసి చేసేదానికి ఇంకా ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది కదా.
పెట్టాలి, వడియాలు పెట్టాలి.
బానే ఉందండి అంతా.
ఇంటికాడోళ్ళు కూడా ప్రోత్సహించబట్టి మేము చేయగలుగుతున్నామండి. ఏదైనా ప్రోత్సాహం లేనిదే
ఇంట్లో మీ యొక్క హస్బెండ్స్ కూడా ఎంకరేజ్ ఓకే ఓకే,
వాళ్ళు వెళ్ళమంటేనే వస్తున్నాము.
వాళ్ళంటూ ఇది లేకపోతే మేము చేయలేము. మేము కుమార్ సినిమా కాదండి.
సరే. మీరేమైనా 2 స్టెప్స్ వేస్తారా? ఇద్దరు నుంచొని అక్కడే ఉండి, అక్కడే ఉండి చిన్న చిన్నవి ఎక్కువ అవసరం లేదు, నార్మల్ స్టెప్స్ ఇద్దరు, మీ ఇద్దరు ఆపోజిట్ ఉండి పక్కన వాళ్ళు అరబా.
కాళ్ళు నొప్పండి.